Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లుర్రు, మీరు ఎట్లుర్రో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు మా సెకండ్ యానివర్సరీ. సో మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఇంకా ప్లానింగ్స్ ఉన్నాయి కానీ చూద్దాం అవైతే కావో. సో మీ బ్లెస్సింగ్ అయితే మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మొన్న చెప్పాను కదా శివరాత్రి రోజు అక్కడ ఫోన్ అలో లేదని, ఇది ఆ టెంపులే, ఉమామహేశ్వర స్వామి దేవాలయం. సో ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుందండి అసలు. నేనైతే మస్తు ఎగ్జైట్గా ఫీల్ అయిపోయినా. నేను మొన్న శివరాత్రి రోజు ఫస్ట్ టైము, ఈరోజు సెకండ్ టైము. మా యానివర్సరీ సెకండ్ డే ఈ టెంపుల్కి రావడం కూడా సెకండ్, అట్లా కలిసి వచ్చేసింది ఇక. ఇక్కడైతే వినాయకుడు, మళ్ళా ఈశ్వరుడు, ఇంకా ఏదో సంథింగ్ ఉంది. ఇంకా ఈశ్వరుడే అనుకుంటా, మొత్తం వినాయకుడు ఈశ్వరుడే ఉండొచ్చు, అంత ఎగ్జాక్ట్గా గుర్తుకు లేదు నాకు.
గట్టిగా కొట్టు.
నాకు అన్నిటికన్నా ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ పార్వతి ఈశ్వరుడు కూర్చోరు కదా, అక్కడ వాటర్ పడుతూ ఉంటాయి వాళ్ళ పైన. ఇక్కడనేమో శివుడు, ఎంట్రన్స్లోనే శివుడు ఉంటాడు, అది కూడా పెద్దగా ఉంటుంది. ఇక్కడనేమో ఆంజనేయ స్వామి గిన ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఇక్కడ మేము ఇక్కడ ఏనుగు తలలో నుంచి పైకి వెళ్ళాము, అంటే శివుడు హనుమంతుడు ఉంటారు కదా, సో అక్కడికి వెళ్తున్నాం. మా ఆయన అయితే చూడండి రప్ప రప్ప ఉరుకుతున్నాడు. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కొంచెం బాగా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం పోయిన దానికంటే ఇప్పుడు కొంచెం మా ఆయనతో కలిసి వెళ్ళాను కదా, సో అట్లా అని బాగా అనిపించింది. సో ఇక్కడైతే పోతున్నాం మేమైతే పైకి. ఇక్కడైతే దొడ్డుగుండలు మాత్రం పట్టారు చూసుకోండి. ఇక్కడైతే పైకి వచ్చేసినాం. ఇక్కడనే ఆంజనేయ స్వామి అండ్ శివుడు ఇట్లా కంబైండ్ ఉంటారు. సో చూడండి ఎంత బాగున్నారో కదా. అదేంటో అర్థం కాదు, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తే మాత్రం ఆ ఫోటోలు ఎంత బాగా వస్తాయో తెలుసా అండి, నిజంగా చాలా బాగా వస్తాయి. ఇంతేనండి వ్లాగ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.